Welcome to Namsari. ఈరోజు నేను మంచి రెసిపీ, మంచి స్నాక్స్ చూపించబోతున్నా చూడండి. క్యాబేజీతో నేను పకోడా వేశాను. అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మరి మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడాలంటే నా వీడియో తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇలాగ క్రిస్పీగా రావాలి అంటే కంపల్సరీగా మనం ఈ వీడియో మీరు తప్పకుండా చూడాల్సిందే. చూడండి ఎంత బాగా ఉన్నాయో కలర్ఫుల్గా మనం క్యాబేజీతో చేసినటువంటి పకోడా క్రిస్పీగా చాలా బాగా ఉంటాయి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొక కాసేపు ఒక రెండు నిమిషాలు ఇలాగ ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అయిపోతాయి ఇంకా ఎక్కువ. మరి ఇప్పుడు ఇలాగ పకోడా చేయాలంటే ఇప్పుడు మనం ఇందులోకి ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యాబేజీ ఇలాగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీని మొత్తం వేసుకుంటున్నా. మీకు కావాలనుకుంటే ఇంకా కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక్క స్పూను బియ్యం పిండి వేసుకుంటున్నా క్రిస్పీగా ఉండడం కోసం. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కారం మీరు కారానికి చూసుకొని వేసుకోండి. అలాగే సాల్ట్ నేనైతే కొద్దిగానే వేసుకుంటున్నా. ఇప్పుడు శనగపిండి మనకి ఇప్పుడైతే దగ్గర దగ్గర నేను చూడండి ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను. వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుంటున్నా. మరీ కావాలనుకుంటే మనం శనగపిండిని మరీ తర్వాత వేసుకోవచ్చు. ఒకవేళ లూజ్ అయినా లేదా మనం కలిపే విధానంలో ఏమైనా డిఫరెంట్గా ఉంటే చివరిలో వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం పకోడీ కరెక్ట్గా కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు పకోడీ కాబట్టి చూసుకొని కొద్ది కొద్దిగానే వేసుకొని కలుపుకోవాలి. మామూలుగా ఉల్లిపాయ పకోడా కంటే కూడా ఈ క్యాబేజీతో చేసినటువంటి పకోడీ టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. మామూలుగా పకోడీ కంటే డిఫరెంట్, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు ఇంకాస్త ఇంకొక టూ స్పూన్స్ వేసుకుంటున్నా. వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత వేడివేడిగా పకోడా వేసేసుకోవడమే. ఇప్పుడు మనం పకోడా వేసేస్తున్నాం వేడివేడిగా. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. నేను ఇలాగా గుంతగా ఉండేటువంటి కడాయి తీసుకున్నా, ఎందుకంటే ఇక్కడ మనం కొద్దిగానే ఆయిల్ వేసుకున్నాను కాబట్టి మనకి గుంతగా ఉండేటువంటి కడాయి అయితే సరిపోతుంది. వెడల్పుగా ఉండేటువంటి కడాయిలో వేసుకున్నామంటే మనము ఆయిల్ తక్కువ అవుతుంది కాబట్టి నేను ఇలాగ వేసుకున్నాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే నేను ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి ముందు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటాను. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మరి ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలాగ ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీగా ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. మనం అలా కాకుండా ఇప్పుడు హాఫ్ బాయిల్ చేసి తర్వాత సెకండ్ టైం మనం వేసుకొని మళ్ళీ క్రిస్పీగా ఫ్రై చేసే దానికంటే ఇప్పుడు ఒకేసారి ఇలాగా చేసుకోవచ్చు. ముందు లో ఫ్లేమ్లో అలాగే మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలాగా చూడండి. ఇప్పుడు నేను మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసేసుకుంటాను. చివరిలో కావాలనుకుంటే మనం ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి బాగా రోస్ట్ అయిపోతుంది, బాగా ఫ్రై అయిపోతుంది. ఇలాగ అన్ని వైపులా మనము కాల్చుకోవాలి, అప్పుడే మనకి అన్ని వైపులా బాగా కాలుతుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగున్నాయో, కలర్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కలర్ మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాం కదా, ఇలాగ ఫ్రై అయిపోయినాయి చూడండి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకా క్రిస్పీగా ఫ్రై చేసుకోవచ్చు. అలాగే మొత్తం అన్నీ మనం గరిటెలోకి తీసేసుకొని ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. వేడివేడిగా క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది చూడండి. మార్నింగ్ మనకి టిఫిన్లోకైనా లేక ఈవినింగ్ స్నాక్స్కైనా కూడా చాలా బాగుంటుంది.